తెలంగాణ ఉద్యమం టైంలో కెసిఆర్ గారు ఖమ్మంలో ధర్నా చేపట్టారు.
దీక్ష.
తెలంగాణ వచ్చుడు లేదంటే కెసిఆర్ చచ్చుడు అని చెప్పేసి ఒక నినాదంతో అక్కడ ఉద్యమం చేశారు.
అవును.
ఆ టైంలో నిమ్మరసం గురించి ఒక పాట అయితే మీరు రాశారు, అది మా కోసం ఒకసారి వినిపిస్తారు.
అంటే వాస్తవంగా హరీష్ రావు గారు వచ్చి ఆయనకు ఆరోగ్యం సహకరించట్లేదు, దీక్ష విరమిస్తున్నారని ప్రకటించారు. ప్రకటించిన తర్వాత ఓ పక్కన ఎల్బీ నగర్ చౌరస్తాలో శ్రీకాంత్ చారి ఆత్మహత్య చేసుకున్న సంఘటన కనబడ్డాయి. అంటే మై ప్రాణాలు కానీ మీవి ప్రాణాలు కానీ మై ప్రాణాలు కావా అనేటువంటి ఉద్దేశంతో చాలా బాధ అనిపించి ఆ రోజు శవయాత్రలు తీయడం జరిగింది. హాస్టల్ మొత్తం తాళాలు వేసుకొని మా ప్లేట్లు పట్టుకొని డప్పులు చేసుకొని ఆ శవయాత్ర మొత్తం ఆర్ట్స్ కాలేజ్ నుంచి పెద్ద ఎత్తున శవయాత్ర తీసుకొని పోవడం జరిగింది. దాని పరంపరలో ఒక మా పాట పాడుకోవడం సందర్భం వచ్చింది. నీ అరదినం దీక్షతో విద్యార్థి లోకము మద్దతుగా రాలేదురా, నీ నిమ్మరసము నిల్ల కక్కుర్తి తరువాతే లొల్లి సురువయ్యిందిరా, తెలంగాణ దేవడము నీ వల్ల కాదని యువతరము కదిలిందిరా, ఉస్మానియా ఉక్కు పిడికిలెత్తినాక ఢిల్లీ దిగి వచ్చిందిరా, మేము ఎత్తి పట్టలేదు ఏ రంగు జెండా, చేశాము మా వంతు పోరు న్యాయంగా, మార్చుకున్నావురా రాజకీయంగా, నీ అరదినం దీక్షతో విద్యార్థి లోకము మద్దతుగా రాలేదురా, దిమ్మ తిరిగి నిమ్మరసము దాగినాక దీక్ష సురువయ్యిందిరా. తెలంగాణలో విద్యార్థులదే కీలకమైన పాత్ర. అప్పటిదాకా ప్రజల మద్దతును కూడగట్టలేకపోయింది. ఏదో కొంతవరకు కొన్ని ఎలక్షన్లో సీట్లు వస్తున్నాయి, పోటీ చేస్తున్నారు, మళ్ళీ పొత్తులు పెట్టుకుంటున్నారు. రాజకీయ చదరంగంలో తెలంగాణ వాదము ఇలా కిందికి మీదికి తేలుతున్నట్టుగా సందర్భం కనబడ్డది తప్ప మొత్తం ప్రజా ఉద్యమంగా కేవలం విద్యార్థులు ముందు వరుసలకు వచ్చిన తర్వాత మాత్రమే ఆ బాధ్యత osmania university ఎత్తుకోవడము. అక్కడ నేను విద్యార్థిగా పిహెచ్డి స్కాలర్గా ఉన్నటువంటి నాకు గర్వం అనిపిస్తే నా అదృష్టంగా భావిస్తా ఉన్నా.